Hi friends, welcome to Leaf Home. చాలా మంది అయితే నేను పెట్టిన స్టేటస్లు చూసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిమంటున్నారు గార్డెన్ ని. సో నేనైతే ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నా. చూడండి, స్టార్టింగ్ వచ్చేసి మల్బెరీ ప్లాంట్స్ ఇలా తడికిలా కట్టుకున్నారు. మన ఫామ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. సో ఫస్ట్ అయితే నేను మీకు ఫ్లవర్ బెడ్స్ చూపిస్తాను. మొత్తం ఫ్లవర్స్ తో వేస్తుంటారు బెడ్ మొత్తం వరుసగా మొత్తం అవి చూపిస్తాను. చూడండి, ఇదైతే మన గార్డెన్ కి ఎంట్రన్స్. ఇలా సైడ్ అంతా ఇక్కడ గోడలు ఏముండవు, తడికిలు కట్టుకొని ఇలా బోగన్ విలా అలాగే మల్బెరీ ప్లాంట్స్ తో వరుస గోడలాగా ఏర్పాటు చేసుకున్నారు. మనం గార్డెన్ లోకి ఎంటర్ అయిపోదాం. దండి, మనం అయితే గార్డెన్ లోకి ఎంటర్ అయిపోయాం. చూడండి, ఇక్కడ ఈ బెడ్ మొత్తం మనకి పొగడ బంతి చెట్లు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి పూలైతే. చూడండి, ఇవి అయితే పొగడ బంతి. ఇవి మనకి ఫంక్షన్స్ లో డెకరేషన్ చేస్తారు కదా బ్యాక్గ్రౌండ్ లో, అవి ఆ మొక్కలు ఇవి. చూడండి, ఈ బెడ్ మొత్తం ఇది వచ్చేసి మనకి సీతమ్మ వారి జడ కుచ్చులు అంటారు ఆ ప్లాంట్. చూడండి అసలు ఈ బెడ్ మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మధ్య మధ్యలో తులసి మొక్కలు ఉన్నాయి. చూడండి ఈ బెడ్ ఎంత ఉందో. ఇవన్నీ కొత్తగా వచ్చిన పొగడబంతి మొక్కలు. ఇవన్నీ పాతవి, ఇటు సైడ్ కొత్తగా ఉన్నాయి మొక్కలు. ఇగోండి, ఇవన్నీ చిన్న చిన్నవి. ఆ విత్తనాలన్నీ పడి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్లవర్స్. ఫుల్ గా అయితే బ్లూమ్స్ వచ్చేసాయి. చూడండి, ఈ బెడ్ మొత్తం వరుసగా మొత్తం పొగడబంతి మొక్కలే. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి పొగడబంతి మొక్కలు. ఈ బార్డర్ మొత్తం వచ్చేసి ఫెన్సింగ్ కింద బోగన్ విల్ల మొక్కలు వేసారు. అంత ప్రూనింగ్ చేస్తున్నారు. కొన్ని రోజులు పోతే ఫుల్ గా ఫ్లవర్స్ అయితే వచ్చేసి ఉంటాయి. సో నెక్స్ట్ మనము ఈ యూనిట్ కి వచ్చామంటే చూడండి, ఇక్కడ ఇలా రేకులతో ఒక చిన్న పెంట్ హౌస్ లా పెట్టుకున్నారు. ఇక్కడంతా మనకి ఇది ఒక క్రీపర్ వెరైటీ, అలాగే పూలు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. చూడండి, ఇక్కడ వీటికి ఎల్లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇలాగా చూడండి, ఇలాంటి ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఈ బెడ్ మొత్తం ఇలాగే ఈ ఫ్లవర్స్ అల్లుకొని ఉన్నాయి. ఇప్పుడైతే మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి క్రోటన్ లోనే వెరైటీ. ఆకులు అయితే చూడండి ఎలిగెంట్ గా ఉన్నాయి రెడ్ కలర్ లో. ఈ బెడ్ మొత్తం ఇలాగా ఇక్కడ మొత్తం బెడ్ లాగా వేసుకున్నారు. ఇవి వచ్చేసి మనకి ఏదో చెర్రీస్ అంటారు ఆ ప్లాంట్. ఈ పిందెలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయి ఉన్నాయి. ఇవి మనకి రోడ్ల మీద కూడా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తా ఉంటాయి. చూడండి, ఈ మొక్కకి పిందెలు చూపిస్తాను. ఇగోండి, చిన్న చిన్నవి స్వీట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా ఇవి.
ఇలా బ్యాక్ సైడ్ కి ఎంటర్ అయిపోతాం. దాని ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది బార్డర్ మనకి ఫెన్సింగ్ అయిపోతే ఇక్కడ ఉసిరి మొక్క, ఇంకోటి ఇక్కడ కూడా ఒక ఉసిరి మొక్క పెట్టుకున్నారు. ఇవి మొత్తం మల్బెర్రీ మొక్కలు. యాక్చువల్ గా మనకి ఇక్కడ మల్బెర్రీ తెలిసి మన ఏరియాలో నాకు తెలిసి ఒక 5-6 ఇయర్స్ నుంచి మొత్తం అందరు మల్బెర్రీ ప్లాంట్స్ పెడతా ఉన్నారు టెర్రస్ లో. ఇక్కడ వచ్చేసి 20 ఇయర్స్ బ్యాక్ నుంచి మల్బెర్రీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఈ బెడ్ మొత్తం మల్బెర్రీ ప్లాంట్స్ తోనే వాళ్ళకి బార్డర్ లాగా ఫెన్సింగ్ అంటూ గోడ ఏముండదు. ఇలా మల్బెర్రీ ప్లాంట్స్ అవన్నీ మల్బెర్రీ ప్లాంట్స్. ఇంకా ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అవుతాయి, ఇప్పుడు సీజన్ వచ్చేసింది మనకి. ఇవి గోరింటాకు మొక్కలు మొత్తం ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. ఇప్పుడు ఇటు నుంచి మనం ఇంకో పార్ట్కి వెళ్ళిపోదాం. మనం ఫ్రంట్ ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి. ఇది వచ్చేసి వేరే వాళ్ళది, మొత్తం ఆకుకూరల బెడ్ వేస్తున్నారు. మొత్తం చూడండి ఎంత బాగున్నాయి అక్కడ. సో ఇది ఇక్కడ కూడా మనకి ఇలా బ్యాక్ సైడ్ చూసాం కదా, రెడ్ కలర్ క్రోటన్ వి. ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లవర్ ని టైం కి నాకు నేమ్ అయితే రావట్లేదు. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఒక వెరైటీ ఉంది. ఇవి వచ్చేసి లిల్లీ మొక్కలు. ఇలా బెడ్ లాగా ఒక రో, ఇది రో ప్రాపర్ గా ఇప్పుడు మొత్తం మొక్కలు వచ్చేసి ప్రాపర్ అరేంజ్ లేదు. ఇటు ఇటు ఈ రోకి మొత్తం మనకి లిల్లీ మొక్కలు అయితే వేశారు. ఇదండి ఇవన్నీ లిల్లీ మొక్కలే. ఇక్కడికి వచ్చి చూస్తే మనకి చామంతి మొక్క, ఇది దేశీ వెరైటీ చామంతి, నాటు చామంతి మొక్క. చూడండి ముద్దది గ్రాస్ సూపర్ ఉంది దీనికి. ఇదండి. నెక్స్ట్ వస్తే ఈ బెడ్ చూడండి, ఈ బెడ్ మొత్తం ఇలాంటి ఫ్లవర్స్ తో కవర్ చేశారు మొత్తం ఇంతవరకు. ఇక్కడ చూసామంటే మనకి ఇదండి సీతమ్మ వారి జడ కుచ్చు మొక్కలు. ఆడిందా మనం ఒక కలర్ చూసాం, ఇది ఇంకో కలర్, మంచి ముద్ద వెరైటీ ఇది. సో నన్నైతే వాట్సాప్ లో చూసి ఎక్కువ అడిగిన మొక్కనైతే ఇప్పుడు మీకు చూపిపోతున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి ఫ్లవర్స్ అయితే, వచ్చేసేయండి. ఇదండి ఇక్కడ ఏమో పెద్ద తులసి మొక్క ఉంది. నన్ను ఎక్కువ అడిగిన మొక్క వచ్చేసి ఇదండి ఇదే. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ బెడ్ మొత్తము. ఫ్లవర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. అసలు బంచెస్ బంచెస్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో అసలు ఈ బెడ్ మొత్తం మనకి ఇవే మొక్క ఒకటే, మనం ఈ ఒక్క మొక్క గుచ్చినా మొత్తం మనకి అల్లుకుపోతుంది. పాట్స్ లో వేసుకోవచ్చు, హ్యాంగింగ్ పాట్స్ లో వేసుకోవచ్చు. చాలా మంచి వెరైటీ, ఫుల్ ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి, మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ. సో ఇది నన్నైతే చాలా మంది అడిగారు. ఇక్కడంతా వచ్చేసరికి మనకి ఇది క్రోటన్ వెరైటీ, మనం చాలా రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. ఈ వెరైటీ అయితే ఇక్కడంతా కవర్ చేశారు. సో ఇక్కడ వస్తే ఇది కూడా ఇంకో రకం క్రోటన్ మొక్క. సో ఫైనల్లీ ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ గార్డెన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ వయసులో కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ బెడ్ మొత్తం అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడికి వస్తే ఎలాంటి మైండ్ సెట్ తో కూడా పీస్ఫుల్ గా ఉంటుంది మైండ్ అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.